Hello everyone, welcome back to my channel. ఇటువంటి చిన్న నెట్టెడ్ క్లాత్ ముక్కలతో అలాగే ఈ పాత హెయిర్ క్లిప్స్ తోటి మంచి అందరికీ యూస్ అయ్యే టిప్ చెప్తాను. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే తప్పకుండా పూర్తిగా వీడియో చూడండి, చాలా యూస్ అవుతుంది మీకు ఈ వీడియో. ముందుగా ఇలా నెట్ క్లాత్ ని తీసుకొని స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకోండి. అంటే ఫోర్ సైడ్స్ ఒకటే లెంత్ లో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ లేదు కదా, ఆ పార్ట్ ని కూడా నేను తీసేస్తున్నాను. నాకు ఇప్పుడు స్క్వేర్ షేప్ లో అయితే క్లాత్ వచ్చేసింది. ఇప్పుడు బీడ్స్ తీసుకున్నాను అనమాట. ఒక 12 బీడ్స్ అయితే తీసుకొని అటు ఇటు 6-6 పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేయండి. అటు ఇటు దోశలాగా మడిచేసి మిగతా టూ సైడ్స్ కూడా ఇలా క్లోజ్ చేసినట్లు మడిచేసుకోండి. అంటే ఇప్పుడు మనకి స్క్వేర్ షేప్ వచ్చింది కదా, సేమ్ అలాగే స్క్వేర్ షేప్ రావాలి ఇక్కడ కూడా. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎక్స్ట్రా క్లాత్, ఆ క్లాత్లోంచి చిన్న ముక్క ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఆ స్క్వేర్ని తీసుకొని ఈ విధంగా నెమ్మదిగా ఒక 3 లేయర్లు వచ్చే విధంగా మడిచేసుకోండి. మీ ఇష్టము, మీకు ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లుగా మర్చుకోండి. ఈ విధంగా బో వచ్చేలాగా మర్చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ పీస్ ఉంది కదా, దీన్ని రౌండ్గా చుట్టేసుకోవాలన్నమాట. చాలా టైట్గా చుట్టుకోండి. మీరు ఎంత నీట్గా చుట్టుకుంటే అంత అన్ని రోజులు ఊడిపోకుండా ఉంటుంది. ఇలా చుట్టేసుకున్న తర్వాత చివర క్లాత్ని ఈ విధంగా గ్లూ అప్లై చేసుకొని అంటించేసేసుకోవాలి. ఇప్పుడు పైన ఇలా హాఫ్ బీట్ తీసుకొని పైన గ్లూ అప్లై చేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ బీడ్స్ ఇవేమీ అవైలబుల్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఒక పాత హెయిర్ క్లిప్ తీసుకొని ఈ విధంగా గ్లూ అప్లై చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న బో ఉంది కదా, దాన్ని తీసుకొని వచ్చి దీనిపైన స్టిక్ చేసేసుకోండి. ఈ విధంగా అంటించి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే రెడీ అయిపోతుంది. చూడండి, హెయిర్ క్లిప్ అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ ఏమంత ఎక్కువ ఏం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు మాక్సిమం నెట్టెడ్ క్లాత్ ముక్కలే తీసుకోండి. నేను సేమ్ ఇలాగే ఇంకొకటి కూడా చేసుకున్నాను. మనం నెట్ క్లాత్ తో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు ఇంకొక కలర్ లో చేసుకుందాము. సేమ్ ఇందాకలాగే దీన్ని కూడా స్క్వేర్ షేప్ లో కట్ చేసుకుందాం. ఇక్కడ గోల్డ్ కలర్ లో బార్డర్ కనిపిస్తుంది కదా, ఆ బార్డర్ ని కూడా కట్ చేసేసాను. మీ దగ్గర ఒకవేళ నెట్టెడ్ బట్ట ముక్కలు లేకపోతే ఈ విధంగా ట్రాన్స్పరెంట్ తీసుకోండి. అంటే మనము ఇటువైపు నుంచి చూస్తే అటువైపు మొత్తం కనిపించే విధంగా ఉండే క్లాత్స్ తీసుకోండి. నేను దీనికైతే బ్లూ కలర్ బీడ్స్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. సేమ్ ఫస్ట్ ఎలా ఫోల్డ్ చేశానో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేయాలి దీన్ని కూడా. మీ దగ్గర ఈ బీడ్స్ ఇవన్నీ అవైలబుల్ లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. మీరు నార్మల్గా చేసుకున్నా కూడా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇందాక గోల్డ్ కలర్ బార్డర్ కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు అందులోంచి చిన్న పీస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ని నెమ్మదిగా ఈ విధంగా మడుచుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న చిన్న పీస్ ఉంది కదా, దాన్ని రౌండ్ అప్ చేసేసుకోవాలి. మీరు కరెక్ట్గా ఎక్కడ హోల్ లేకుండా కవర్ చేసుకోవాలి. ఎక్కడైనా హోల్ ఉంటే మనం పెట్టిన బీడ్స్ బయటకు వచ్చేస్తాయి. అందుకే ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని అప్పుడు స్టిక్ చేసేసుకోండి. చుట్టేసుకొని కొంచెం గట్టిగా లాగి కూడా అంటించుకోండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు బో అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హెయిర్ క్లిప్ తీసుకొని దీన్ని అంటించుకోవాలి. మీకు ఈ గ్లూ ఏంటా అని డౌట్ రావచ్చు. ఇది ఫెవి బాండ్, ఎక్కడైనా ఈజీగా దొరికేస్తుంది. ఇలా క్లిప్ కి అంటించేసుకున్న తర్వాత పైన నేను మిర్రర్ అయితే అంటించుకుంటున్నాను. మిర్రర్ అంటించిన తర్వాత లుక్కే మారిపోయింది కదా. 5 నిమిషాలు ఆరనిస్తే క్లిప్ రెడీ అయిపోతుంది. సేమ్ దీనికి కూడా ఇలా జోడి ప్రిపేర్ చేసుకున్నాను రెండు. చూడ్డానికి ఎలా ఉన్నాయి? సేమ్ ఇంకొక క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని తీసుకొని దీనికి పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బీడ్స్ తీసుకున్నాను. ఇందాక 2 టైప్స్ ఎలా అయితే చేసామో దీన్ని కూడా సేమ్ అలానే చేసేసాను. క్లిప్ ఒకటే ఉన్నింది, అందుకనే ఒకటి చేసేసాను. చూడండి, ఫైనల్లీ ఇలా వేస్ట్ క్లాత్ తోనే పిల్లలకి ఎంతో అందమైన క్లిప్స్ తయారు చేసుకోవచ్చు. మనం వీటిని వందల వందలు పెట్టి బయట కొంటాం కదా, ఆ పని లేకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీరే చేసుకుంటే మీకు నచ్చిన కలర్ లో చేసుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు, ఖర్చు లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే బీడ్స్ కావాలనుకుంటే కొంచెం పడుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించిందా? అనిపిస్తే ఒక కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.